శ్రమశక్తిని ఎక్కడైతే గుర్తిస్తారో, కార్మికులను ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడ అభివృద్ధి తద్వారా సంపద సృష్టించబడుతుందని Rajahmundry M P city Y S R Congress party M L A అభ్యర్థి మార్గాని భరత్ రామ్ అన్నారు. బుధవారం ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా నగరంలోని వీఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలోనూ, అలాగే స్థానిక ఒకటో వార్డు లాలా చెరువు మహేశ్వరి లారీ ట్రాన్స్పోర్ట్ వద్ద భారీ ఎత్తున మేడే దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా హాజరై వివిధ రంగాల్లో పనిచేస్తున్న శ్రామికులకు శుభాకాంక్షలు తెలిపారు. శ్రామిక దినోత్సవం సందర్భంగా సలాం చేస్తున్నా అన్నారు. సమాజ అభివృద్ధికి పునాది శ్రామిక బలం అన్నారు. ప్రపంచంలో ఏ దేశమైనా అభివృద్ధి దిశగా పరుగులు పెడుతోందంటే అక్కడ పరిశ్రమలు ఉత్పత్తిని బట్టే అన్నారు. వీటికి మూలాధారం శ్రామికులు అన్నారు. అందుకే అరిస్టాటిల్ సైతం శ్రమ యొక్క ముగింపు విశ్రాంతి అనే పదాలు శ్రామికుల నుంచే కనుగొనబడ్డాయని చెప్ప చెప్పాడన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శ్రామిక లోకానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారని, ఆయన స్థాపించిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో కూడా శ్రామికులను ఉద్దేశించి నామకరణం చేశారన్నారు.
శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను.
ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మేడే మే ఒకటో తారీఖున శ్రామికులు అందరి యొక్క కృషిని, వారి యొక్క శ్రమని గుర్తించి మేడే ఉత్సవాలు దేశవ్యాప్తంగా కూడా జరుగుతూ ఉన్నాయి. శ్రామికులు లేనిదే ఏ పారిశ్రామికవేత్త కూడా విజయం సాధించలేడు. అలాంటి శ్రామికుల యొక్క దినోత్సవంగా వారి అందరినీ కూడా గౌరవిస్తూ వారు పడిన కష్టాలు, వారి పడిన శ్రమల్ని గుర్తించి మరి భారతీయులు అందరూ కూడా వాళ్ళకి సలాం చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళ శ్రామికుల గురించి అరిస్టాటిల్ ఒక పదం చెప్పాడు. శ్రమ యొక్క ముగింపు విశ్రాంతి అనే పదం కనుగొన్నది కూడా శ్రామికుల నుంచే. శ్రమ యొక్క ముగింపు విశ్రాంతి, అరిస్టాటిల్ చెప్పిన మాట. మరి అంత గొప్ప శ్రామికుల నుంచి పుట్టిన మాటలు ఎన్నో ఉన్నాయి. మరి ఇవాళ అదే పదాన్ని తీసుకుని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ, మా పార్టీ, మా పార్టీ టైటిల్లోనే శ్రామికుల పేరుతోనే మేము స్టార్ట్ చేసాం. బహుశా నాకు తెలిసి దేశవ్యాప్తంగా ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ పార్టీ కూడా శ్రామికులను ఉద్దేశించి ఉన్న పార్టీ ఇప్పుడు దాకా నాకు తెలిసైతే లేదు. మరి సిపిఐ, సిపిఎం కూడా మరి చూస్తే వారు ఎంతసేపు ఇదే పదాల్లో వాడినప్పటికీ కూడా మరి మేము మనసులోంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనసులోంచి వచ్చిన మాటలుగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి పుట్టింది. దానికి అనుగుణంగానే ఇక్కడ రాజమహేంద్రవరంలో కూడా శ్రామికులకి శ్రామిక భవన్ క్వారీ సెంటర్లో తీసుకురావడం జరుగుతూ ఉంది. శ్రామికుల గురించి సుమారుగా పద్దెనిమిది వందల గజాలు స్థలాన్ని కేటాయించాం. దాంట్లో ఒక అద్భుతమైన భవంతిని నిర్మాణం చేసి శ్రామికులు ఎంతమంది అయితే సంఘాలు ఉన్నాయో వారందరికీ కూడా ఒక క్యాబిన్స్ ఇచ్చి వాళ్ళు ప్రతి తరచూ ఏ మీటింగ్లు పెట్టుకోవాలన్నా కానీ ఆ క్యాబిన్స్లో మీటింగ్స్ పెట్టుకోవడానికి, అదేవిధంగా ఒక మంచి హాల్ని కూడా నిర్మాణం చేసి మరి వాళ్ళకి పెళ్ళిళ్ళు జరిగినా, శ్రామికులు పిల్లలకి పెళ్ళిళ్ళు జరిగినా, శుభకార్యాలు జరిగినా, ఏమి జరిగినప్పటికీ కూడా ఆ శ్రామిక భవన్ ఎంతో ఉపయోగపడుతుంది. శ్రామికులకు అందరికీ కూడా ఒక వేదికని మరి నాకు తెలిసి మరి ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతాల్లో మరి ఉందో నాకైతే తెలియదు, కానీ అంత పెద్ద భవంతిని రేపు నిర్మాణం చేయబోతా ఉన్నాం, శ్రామిక లోకానికి అంకితం చేయబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి శ్రామికులకు అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
కార్మిక సోదరులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రా కార్మికులు రెండు రకాలు ఉంటారండి. ఒకటి అసంఘటిత కార్మికులు, సంఘటిత కార్మికులు. అసంఘటిత కార్మికులు అంటే ఆటో డ్రైవర్లు కానివ్వండి, లారీ డ్రైవర్లు కానివ్వండి, క్లీనర్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా అసంఘటిత రంగంలో వస్తారు. సంఘటిత కార్మికులు అంటే ఫ్యాక్టరీల్లో పనిచేసే వాళ్ళు, లేకపోతే పర్మనెంట్ ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళందరూ కూడా సంఘటిత కార్మికులు అవుతారు. సంఘటిత కార్మికులందరికీ కూడా ఆ ఫ్యాక్టరీ కానీ ఆ సంస్థ కానీ వాళ్ళకి అన్ని ఈఎస్ఐ సౌకర్యం, పిఎఫ్ సౌకర్యం, అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. అలాగే వాళ్ళకి ఇన్సూరెన్స్లు కూడా కవర్ అవుతాయి. ఈ రాజమండ్రి నగరంలో ఎవరైతే అసంఘటిత కార్మికులు ఉన్నారో, ఆటో డ్రైవర్లు కానీ, లారీ డ్రైవర్లు కానీ, లారీ క్లీనర్ కానీ, వీళ్ళందరికీ కూడా గతంలో నాలుగు వందల అరవై మందికి నేను గ్రూప్ పోస్టల్ గ్రూప్ ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. ఇప్పుడు ఈ సందర్భంగా మేడే సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున వాళ్ళందరికీ రాజమండ్రి సిటీలో ఉన్న అందరికీ కూడా అసంఘటిత కార్మికులందరికీ కూడా ఈ పోస్టల్ గ్రూప్ ఇన్సూరెన్స్ చేస్తాం చేయిద్దాం. ఎవరైనా సరిపోతే వాళ్ళకి పది లక్షలు వస్తుంది. పూర్తిగా అతను పనికి పనికి రాకపోయినా పది లక్షలు వస్తుంది.
చెప్పండి, ఎంతమంది చేస్తారు?
ఎంతమంది వస్తే అంతమంది చేస్తాండి. చేసారండి, ఇక్కడ తగ్గేది లేదు. తర్వాత ఏ అలాగే మన వాళ్ళు చనిపోతే పిల్లలకి రెండేసి లక్షలు చొప్పున ఎడ్యుకేషన్ కూడా వస్తుంది. ఎవరైనా యాక్సిడెంట్ కనుక ఒక అసంఘటిత కార్మికుడు యాక్సిడెంట్ అయితే అతను అంబులెన్స్ లో కానీ దేనిలో తీసుకెళ్తానికి ఐదు వేలు ఇస్తారు. Immediate hospital expenditure sixty sixty thousand rupees immediate hospital expenditure ఇస్తారు. ఇలాగా వాళ్ళు ఎప్పుడు ఊహించలేనటువంటి స్కీమ్ అది. యాక్చువల్ గా ఆ స్కీమ్ లో వాళ్ళందరికీ కూడా మరి అసంఘటిత కార్మికులందరికీ కూడా జగన్ గారు అధికారంలోకి వస్తే వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. అలాగే రెండోది ఏంటంటే పేపర్ విషయంలో, పేపర్ మిల్ విషయంలో కూడా నిన్న మొన్న కొంతమంది ఏ స్టేట్మెంట్లు ఇచ్చారు, జగన్ గారు వచ్చారు వెళ్ళారు ఏం చేయలేదని. పేపర్ మిల్ విషయంలో జగన్ గారు, భరత్ గారు ఉన్నారు, నేనున్నా, చాలా క్లియర్ గా చెప్పారు. అన్న ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, మనం ఎవరిని కూడా ఒత్తిడి చేయలేం. ఎలక్షన్ అయిపోయిన వెంటనే మన పేపర్ మిల్ మేనేజ్మెంట్ పిలుద్దాం, అలాగే ఇక్కడ యూనియన్ వాళ్ళు కూడా కూర్చోబెట్టి వాళ్ళకి ఓల్డ్ అగ్రిమెంట్ కాడి నుంచి ఏ అయితే ఏరియర్స్ రావాలన్నా అవన్నీ కూడా వచ్చేలాగా మళ్ళీ ఫ్రెష్ గా మంచి అగ్రిమెంట్ చేద్దాం, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి నేను అగ్రిమెంట్ చేద్దాం అని కూడా మరి మాకు ఆయన ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి పేపర్ మిల్ కార్మికులందరికీ కూడా మరి భరత్ గారు కానీ ఏ కానీ ఇన్సూరెన్స్ ఇచ్చేది ఏంటంటే మరి ఎలక్షన్ అయిపోయిన తర్వాత జగన్ గారు అధికారంలో వస్తే మీరు ఊహించిన దానికంటే ఎక్కువ బెనిఫిట్స్ వచ్చేలాగా అగ్రిమెంట్ చేద్దామని చెప్పి కూడా మేము చెప్తున్నాం. చూసే ఉంటారు చాలా మంది, మన రామనారాయణ గారికి ఆలయం తెలుసు పక్కనే కాబట్టి. వర్షం వస్తే అక్కడ లోపల బెడ్స్ మీద వర్షం కురిసేసి తడిసిపోయి అక్కడ ఉండటానికి కూడా బెడ్స్ మీద ఉండటానికి కూడా వీలు లేని పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో మన ఎంపీ భరత్ గారు వంద కోట్ల రూపాయలు ఈఎస్ఐ హాస్పిటల్కి శాంక్షన్ చేయించి ఈవేళ మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే సూపర్ హాస్పిటల్ లాగా వంద బెడ్స్ హాస్పిటల్ ని అక్కడ నిర్మించడం జరిగింది. మీకు ఎవరైనా ఖాళీ ఉంటే వెళ్ళి చూడండి, ఆల్రెడీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, ఓపెనింగ్ కి సిద్ధంగా ఉంది. అటువంటి సూపర్ హాస్పిటల్ త్వరలోనే మీరు అందరూ కూడా ఓపెనింగ్ కూడా వస్తారు. కాబట్టి ఈవేళ కార్మికుల కోసం మరి ఇప్పుడు క్వారీ మీద ఇప్పుడే చెప్తారు ఎంపీ గారు, ఎందుకంటే ఎక్కడా లేదు కార్మికులు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆఫీస్ ఇచ్చి వాళ్ళందరికీ కామన్ మీటింగ్ పెట్టుకోవడానికి హాల్లోకి పెట్టడం అనేది సామాన్యమైన విషయం లేదు. మరి ఇవన్నీ కూడా రాజమండ్రిలో కార్మికులకి ఎవరైనా చేశారంటే అది ఎంపీ భరత్ గారు రామ్ గారు, వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియదు.